నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా part 7. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే ఆరు అభి వైపు బాధగా చూస్తుంది. మెట్లెక్కి వెళ్తున్న అభి ఆరు చూపులు గుచ్చుకున్నట్టుగా వెనక్కి తిరిగి ఆరు వైపు చూశాడు. ఆరు తడబడి చూపు తిప్పేసుకుంది. అభి తల తిప్పేసి గదిలోకి వెళ్ళిపోయాడు. స్నానం చేసి రెడీ అవుతున్నాడు మహేంద్ర. 8 అయినా వైదేహి ఇంకా లేవకపోవడంతో తనని తట్టి లేపాడు. లేచి మహేంద్ర వైపు గుర్రుగా చూస్తుంది. ఏమైంది, ఈ టైం వరకు పడుకున్నావు? హెల్త్ బాలేదా? అడిగాడు తనని తదేకంగా చూస్తూ. హెల్త్ కాదు, నా మనసేం బాలేదు. నైట్ అంతా సరిగ్గా నిద్రపట్టలేదు. మీరు మాత్రం ఏ టెన్షన్లు లేకుండా హాయిగా పడుకున్నారు కదా అంది కోపంగా. ఏమైంది, అంతగా ఏం టెన్షన్లున్నాయి నీకు? అడిగాడు మహేంద్ర. నా కొడుకు అభి గురించి. రాత్రి వాడి పరిస్థితి చూసారా మీరు? బాధతో బాగా తాగేసి పడిపోతే నిఖిల్ తీసుకొచ్చాడు. మహేంద్ర షాకింగ్గా చూశాడు. ఇదంతా మీ వల్లే. వాడికి ఇష్టం లేకుండా పెళ్లి చేశారు. వాడి ఫ్రెండ్ ప్రేమించిన అమ్మాయితో వాడు ఎలా కలిసి ఉండగలడండి? మీ వల్ల నా కొడుకు జీవితం నాశనం అవుతుంది. వాడు ఏమైపోతాడో అని నాకు భయంగా ఉంది ఏడుస్తూ అంది వైదేహి. వైదేహి, ఇక చాలు, ఆప్తావా? ఎలాంటి పరిస్థితుల్లో పెళ్లి చేశానో నీకు తెలుసు. ఫ్రెండ్ ప్రేమించిన అమ్మాయితో కలిసి ఉండలేడు అంటున్నావు. మరి నువ్వెలా నాతో కలిసి ఉంటున్నావు? అడిగాడు మహేంద్ర. ఆ మాటలకు తెల్లబోయి చూసింది వైదేహి. చెప్పు, నీ ఫ్రెండ్ నేను ప్రేమించుకున్నాం. ఆ విషయం తెలిసి కూడా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు కదా. మనమిప్పుడు బాగానే ఉంటున్నాం కదా? తన కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు. మన విషయం వేరు, అభి విషయం వేరు. ఎలా వేరవుతుంది? వేరే అమ్మాయిని ప్రేమించిన వాడిని నువ్వు భర్తగా యాక్సెప్ట్ చేసినప్పుడు వేరే అబ్బాయిని ప్రేమించిన తనను నీ కొడుకు భార్యగా ఎందుకు యాక్సెప్ట్ చేయలేడు? గొంతు రెట్టించి అడిగాడు. వైదేహికి నోరు పెగల్లేదు. అలాగే గుర్రుగా చూస్తూ ఉంది. వైదేహి, ప్రేమించడం తప్పేమి కాదు. తప్పు చేసింది ఆది, ఆరాధ్య కాదు. ఒక విషయం అడుగుతాను చెప్పు. ఒకవేళ అభి కోసం మన సంబంధం చూస్తే పాస్ట్లో ఎవరిని లవ్ చేయని అమ్మాయే వాడికి భార్యగా వస్తుందని గ్యారంటీ ఏంటి? అడిగాడు సూటిగా. దానికి సమాధానం లేక వైదేహి మౌనంగా చూస్తూ ఉండిపోయింది. ఆరాధ్య మంచి పద్ధతైన అమ్మాయి. తన గురించి, తన ఫ్యామిలీ గురించి నాకు బాగా తెలుసు. తనని అర్థం చేసుకుని అభి తొందరగానే మారుతాడు. నీ పిచ్చి పిచ్చి ఆలోచనలతో వాడి మైండ్ని పొల్యూట్ చేయకు. ఆరాధ్య ఈ ఇంటి కోడలు, అది ఎప్పటికీ మారదు. ఇంకోసారి ఈ విషయం గురించి నా దగ్గర మాట్లాడొద్దు. కోపంగా బయటికి వెళ్ళిపోయాడు మహేంద్ర. వైదేహి ఆలోచిస్తూ ఉంది. వైదేహి ఫ్రెండ్ శ్రీవాణి మహేంద్ర కాలేజ్లో ఉన్నప్పుడు ప్రేమించుకున్నారు. కానీ శ్రీవాణికి ఇంట్లో వాళ్ళు వేరే పెళ్లి చేసేశారు. అదే సమయంలో వైదేహికి మహేంద్ర సంబంధం రావడంతో మహేంద్ర వ్యక్తిత్వం, మంచితనం తెలిసిన వైదేహి అతన్ని వదులుకోలేకపోయింది. పెళ్ళైనప్పటి నుండి ఇప్పటి వరకు మహేంద్ర తన మనసుని కష్టపెట్టలేదు. అక్క ఏమైంది? ఆరోగ్యం బాలేదా? వసుధ పిలుపుతో ఆలోచనల నుండి తేరుకొని తన వైపు చూసింది. లేదు వసుధ, నైట్ సరిగ్గా నిద్రలేదు అంతే. బెడ్పై నుండి లేచింది. స్నానం చేసొస్తాను, స్ట్రాంగ్ కాఫీ పెట్టు. అలాగే అక్క. వెళ్ళిపోయింది వసుధ. తన గదిలో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు అభి. బాబుగారు మిమ్మల్ని పెద్దయ్య గారు గార్డెన్లోకి రమ్మన్నారు చెప్పింది లక్ష్మి. సరే లక్ష్మి. ల్యాప్టాప్ క్లోజ్ చేసి గార్డెన్కి వెళ్ళాడు అభి. వసుధ, అభి కిందికొచ్చాడా? హాల్లోకి వస్తూ అడిగింది వైదేహి. హా అక్క, బావగారు పిలిస్తే గార్డెన్లోకి వెళ్ళాడు. ఆయన రమ్మన్నారా? రాత్రి ఎక్కువగా తాగినందుకు క్లాస్ తీసుకోవడానికి కావచ్చు మనసులో అనుకుంటూ విసవిసా వెళ్ళింది. వెనుక చేతులు పెట్టుకొని అటువైపుకు తిరిగి గంభీరంగా చూస్తున్న మహేంద్ర, చెప్పండి పిలిచారట అన్న అభి మాటకి వెనక్కి తిరిగి చూశాడు. వీళ్ళిద్దరి సంభాషణ కొంచెం దూరంలో చెట్ల చాటున నిలబడి వింటుంది వైదేహి. రాత్రి బాగా తాగి పడిపోతే నిఖిల్ తీసుకొచ్చాడట. అభి, నువ్వు ఈ మహేంద్ర కొడుకువి. ఇలా ఎక్కడ పడితే అక్కడ తాగి పడిపోతే నా గౌరవం మర్యాద ఏం కావాలి? నిన్ను నమ్ముకున్న నీ భార్య ఎంత బాధపడుతుందో ఆలోచించావా? అడిగాడు సీరియస్గా చూస్తూ. డాడ్, నేను మీ గౌరవం మర్యాదలను పోగొట్టే పనులు ఎప్పుడూ చేయను. కానీ నాకు ఒక మనసుంటుంది. ఆ మనసు తెలుసుకోకుండా మీరిష్టం లేని పెళ్లి చేశారు. ఆ బాధలో ఎక్కువ తాగేశాను. మళ్ళీ ఈ పొరపాటు జరగకుండా చూసుకుంటాను అన్నాడు. నీ మనసులో ఎవరైనా ఉన్నారా అభి? అభి కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు మహేంద్ర. అభి విస్మయంగా చూసి, ఆ విషయం పెళ్లికి ముందే అడగాల్సింది, ఇప్పుడెందుకు అడుగుతున్నారు అన్నాడు కోపంగా. వైదేహి షాక్ అయిపోతూ, అభి మాటలకు అర్థమేంటి? అంటే అభి మనసులో వేరే అమ్మాయి ఉందా? ఆలోచిస్తూ చూస్తుంది. అభి, నీ మనసులో వేరే అమ్మాయి ఉందో లేదో నాకు తెలీదు. ఒకవేళ ఉన్నా ఆ అమ్మాయిని మర్చిపో. నీ పెళ్ళి జరిగిపోయింది. ఆరాధ్య నీ భార్య. నా మీద కోపాన్ని తన మీద చూపించకు. తనకి బాధ కలిగించకుండా ప్రేమగా చూసుకోవడం భర్తగా నీ బాధ్యత, అర్థం చేసుకో అన్నాడు. మీరనుకున్నంత ఈజీ కాదు డాడ్, ప్రేమను మర్చిపోయి పెళ్ళిని యాక్సెప్ట్ చేయడం మనసులో అనుకుంటూ. డాడ్, ఓవర్ నైట్లో నా లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయింది. జరిగింది యాక్సెప్ట్ చేయడానికి టైం పడుతుంది. Give us some time please చెప్పేసి వెళ్ళిపోయాడు అభి. I'm sorry Abhi. Mahendra దీర్ఘంగా నిట్టూరుస్తూ అభి వెనకే లోపలికి వెళ్ళిపోయాడు. వైదేహి ఆలోచిస్తూ పక్కన ఉన్న టేబుల్పై కూర్చుంది. ఇంకా రారేంటి? డోర్ దగ్గర నిలబడి మెట్ల వైపు చూస్తూ ఉంది ఆరు. అభి వస్తూ కనిపించడంతో ఫాస్ట్గా లోపలికొచ్చింది. ఆరు తనని చూసి లోపలికి పరిగెత్తడం గమనించాడు అభి. లోపలికొచ్చి సూట్ వేసుకుని మిర్రర్లో చూస్తూ రెడీ అవుతున్నాడు. ఆరు గోళ్ళు కొరుక్కుంటూ టెన్షన్గా అభి వైపే చూస్తూ ఉంది.
తనని ఒక కంట గమనిస్తూనే ఉన్న అభి రెడీ అయి వెళ్తూ ఏమైనా మాట్లాడాలా అడిగాడు తన వైపు చూసి. అవును కాదు అని తల నిలువుగా అడ్డంగా ఊపుతుంటే నోటితో చెప్పు అన్నాడు. మాట్లాడాలి అంది మెల్లగా. సరే చెప్పు అన్నాడు ఏం చెప్తుందా అని ఆలోచిస్తూ. అది అది నేను జాబ్ చేయాలి అనుకుంటున్నాను అంది బెదురుగా చూస్తూ. అభి ఏం మాట్లాడకుండా అలాగే చూస్తుంటే, అంటే పెళ్ళికి ముందు నేను జాబ్ చేసేదాన్ని, అగ్రిమెంట్ ఇంకా 1 year ఉంది, ఇప్పుడు సడన్గా మానేస్తే నా మీద యాక్షన్ తీసుకుంటారు, ప్లీజ్ ఒప్పుకోండి అంది దీనంగా ఫేస్ పెట్టి. అభి కొన్ని క్షణాలు ఆలోచించి సరే నీ ఇష్టం అని కిందకి వెళ్ళిపోయాడు. అంతే, ఆరు మొహం చంద్రబింబంలా వెలిగిపోయింది. త్వరగా రెడీ అయి వెళ్ళాలి, ఇంట్లో ఉంటే పిచ్చిలేస్తుంది అనుకుంటూ ఫాస్ట్గా చీర విప్పేసి నిమ్మపండు రంగు ఎంబ్రాయిడరీ చుడిదార్ వేసుకుని రెడీ అయ్యి బ్యాగ్ తీసుకుని కిందకు పరిగెత్తింది. కిందకొస్తున్న ఆరుని ఆశ్చర్యంగా చూస్తూ, మనిషా మెషినా ఇంత ఫాస్ట్గా రెడీ అయింది అనుకుంటూ టిఫిన్కి కూర్చున్నాడు అభి. వసుధా, కొత్త కోడలు చీరలు మాత్రమే కట్టాలని కూడా తెలీదా అంది వైదేహి ఆరో వైపు కోపంగా చూస్తూ. టిఫిన్ చేస్తున్న అందరూ తన వైపే చూస్తుంటే ఏదోలా అనిపించింది ఆరుకి. తను ఈ రోజు నుండి ఆఫీస్కి వెళ్తుంది, అందుకే డ్రెస్ వేసుకుంది అన్నాడు అభి. అమ్మయ్యా, అందరికీ ఎలా చెప్పాలా అని భయపడి చచ్చాను, నా మనసు తెలిసినట్టు ఆయనే చెప్పారు కృతజ్ఞతగా అభి వైపు చూసింది ఆరు. ఏంటి నువ్వు జాబ్ చేస్తావా? ఇప్పుడు నువ్వు బ్యాంక్లో పనిచేసే ప్రసాద్ కూతురివి కాదు, సిటీలో పెద్ద పెద్ద బిజినెస్లున్న ఈ గొప్పింటి కోడలివి. ఉద్యోగం చేసి ఈ ఇంటి పరువు మర్యాద పోగొట్టాలి అనుకుంటున్నావా? నువ్వు ఉద్యోగం చేసి ఊళ్ళేలని అవసరం లేదు. ఇంటి పట్ట నుండి నా కొడుకుని జాగ్రత్తగా చూసుకో. ఫోన్ చేసి ఉద్యోగానికి రావట్లేదని చెప్పు అంది వైదేహి కటువుగా. ఆరు బిక్కమొహం వేసుకుని అభి వైపు చూసింది. మామ్, తను మధ్యలో మానేస్తే ప్రాబ్లం అవుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఖాళీగా ఉంటే బోర్ కూడా కొడుతుంది. వెళ్ళనివ్వు, నాకెలాంటి అభ్యంతరం లేదు అన్నాడు అభి. అప్పుడే నా కొడుకు పెళ్ళానికి సపోర్ట్ చేస్తున్నాడు. ఉక్రోషంతో వైదేహి మొహం మాడిపోయింది. అభి చెప్పింది కరెక్ట్. ఆరాధ్య నువ్వెళ్ళమ్మా అన్నాడు మహేంద్ర. Thank you మామయ్య గారు అంది ఆరు సంతోషంగా నవ్వుతూ. వసుధ సంతోషంగా చూస్తూ ఆరు భుజం మీద తట్టింది. తినేసి అభి వెళ్ళిపోతుంటే, అభి ఆరాధ్యను తన ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయి అంది వసుధ. ఆరు తుల్లిపడి అభి వైపు చూస్తూ, నేను ఆటోలో వెళ్ళిపోతాను అంది. ఈ ఇంట్లో ఇన్ని కార్లుండగా ఆటోలో వెళ్ళడం ఎందుకు? అభి, ఆరాధ్యను రోజు డ్రాప్ చేయడం, పిక్ చేసుకోవడం నీదే బాధ్యత అన్నాడు మహేంద్ర. అభికి కోపం వస్తున్నా బలవంతంగా కంట్రోల్ చేసుకుని, ఓకే డాడ్, ఆరాధ్య కార్లో వెయిట్ చేస్తూ ఉంటాను, తినేసి వచ్చేయి చెప్పేసి వెళ్ళిపోయాడు అభి. వైదేహి తినకుండా మధ్యలోనే చేయి కడిగేసుకుని అసహనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. వైదేహి ప్రవర్తనకి ఆరు తినకుండా బాధగా చూస్తుంటే, తిను నో ప్రాబ్లం అని కళ్ళతోని సైగ చేసింది వసుధ. ఏదో తిన్నాననిపించి ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోయింది ఆరు.
ఆరుని తీసుకుని కార్లో స్టార్ట్ అయ్యాడు అభి. మీ ఆఫీస్ ఎక్కడా, ఏం కంపెనీ అడిగాడు అభి. గచ్చిబౌలి TCS అంది ఆరు. Okay good. అభి మౌనంగా డ్రైవ్ చేస్తుంటే ఆరు విండోలో నుండి బయటికి చూస్తుంది. ఆఫీస్ ముందు కారాపి ఆరు వైపు చూశాడు. హాయిగా నిద్రపోతుంది. నైట్ సరిగ్గా నిద్రలేదేమో. చిన్నగా నిట్టూరుస్తూ తన భుజంపై తట్టి పిలిచాడు. కళ్ళు తెరిచి చూసింది. ఆఫీస్ వచ్చేసిందా, సారీ నిద్ర పట్టేసింది అంది. It's okay, office అయ్యాక కాల్ మీ అన్నాడు. మీ నెంబర్ నా దగ్గర లేదు అంది ఆరు. తను పెళ్లి చేసుకున్న అమ్మాయికి తన ఫోన్ నెంబర్ కూడా తెలీదు, నాకు తన నెంబర్ తెలీదు. ఇలాంటి కండిషన్ వస్తుందని కలలో కూడా ఊహించలేదు మనసులో అనుకుంటూ, సరే నోట్ చేసుకుని గివ్ మీ మిస్డ్ కాల్ అని అభి ఫోన్ నెంబర్ చెప్పగా నోట్ చేసుకుని మిస్డ్ కాల్ ఇచ్చింది. ఆరు కారు దిగేసి బాయ్ అంటుంటే, నీ ఫోన్పేకి 10K transfer చేశా, నీ అవసరాలకి వాడుకో అని చెప్పేసి వెళ్ళిపోయాడు అభి. అడగకుండానే అన్నీ చేస్తున్న అభిపై తనకి అభిమానం ఏర్పడసాగింది ఆరుకి. నవ్వుతూ వెనక్కి తిరిగేసరికి హాయ్ ఆరు అని తనని హక్ చేసుకుంది ప్రియా. నువ్వేంటే ఇంత త్వరగా వచ్చావు, ఇప్పుడు అంతా ఓకేనా అని అంటున్న ప్రియని చూసి దుఃఖం ముంచుకొచ్చింది ఆరుకి. తనని హత్తుకొని గట్టిగట్టిగా ఏడుస్తుంది. ఆరు ప్లీజ్ ఏడవకు, అందరూ మనల్ని చూస్తున్నారు అంది తన వెన్ను నిమురుతూ. ఆరు తనని వదిలి కళ్ళు తుడుచుకుంది. ఇద్దరూ క్యాంటీన్లో కూర్చున్నారు. పెళ్లి రోజే చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయిన వాడి గురించి ఏడుస్తున్నావా? నీ హార్ట్ ఎంతగా హర్ట్ అయి ఉంటుందో నాకు తెలుసారు, బట్ మూవ్ ఆన్. మంచికో చెడుకో ఆ దేవుడు ఆదిని నీకు దూరం చేసినా అభిని నీకు దగ్గర చేశాడు. అభిని భర్తగా యాక్సెప్ట్ చేయడానికి టైం పడుతుంది, టేక్ your time అంది ప్రియా ఆరు చేయి పట్టుకుని. ఆరు మౌనంగా ఉండిపోయింది. కాసేపటికి కాఫీ తాగేసి లోపలికి వెళ్ళారు. ఏమ్మా కొత్త పెళ్లి కూతురా, పెళ్ళెలా జరిగింది? అప్పుడే వచ్చేసావా? హనీమూన్కి వెళ్ళట్లేదా అని తన కొలీగ్స్ అడుగుతున్న ప్రశ్నలకు బలవంతంగా ఒక నవ్వు నవ్వి తన సిస్టమ్ దగ్గరికి వెళ్ళిపోయింది. వీళ్ళు పెళ్ళికి రాకపోవడమే మంచిదైంది, లేదంటే ఈరోజు నాదే హాట్ టాపిక్ అయ్యేది. భారంగా నిట్టూరుస్తూ వర్క్ మీద దృష్టి సారించింది. ఆరు, మన షిఫ్ట్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు, ఇంకా ఎంతసేపు వర్క్ చేస్తావే? టైం 8 అవుతుంది అంది ప్రియా తన దగ్గరకు వస్తూ. ఓ my God, లేటుగా వెళ్తే అమ్మ చంపేస్తుంది అంది హడావిడిగా బ్యాగ్ సర్దుతూ. ఆరు, నువ్వుంది పుట్టింట్లో కాదు మెట్టింట్లో అని ప్రియ అనగానే, అవును కదా మర్చిపోయాను. కళ్ళలో నీళ్లు తిరిగాయి ఆరుకి. కోపంగా చూసే వైదేహి మొహం గుర్తుకు రాగానే, అమ్మో త్వరగా వెళ్ళాలి, లేకపోతే మా అత్త నన్ను చంపేస్తుంది అని ఫాస్ట్గా అభికి కాల్ చేస్తూ ప్రియతో పాటు బయటికి నడిచింది. ఆరు, మీ అభిని పరిచయం చేయవా, ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడో అంటున్న ప్రియ వైపు విచిత్రంగా చూసి, ఓయ్ ఆయన మా ఆయన అంది ఫ్లోలో. ఓహో మా ఆయన అంట, మా ఆయన అని అనడం కాదమ్మా, అన్నీ మర్చిపోయి ఆయనకు దగ్గరవడానికి ప్రయత్నించు, లేకపోతే ఎవరో ఒకరు లాగేసుకుంటారు అంది నవ్వుతూ. నీ మోహన్లే.
అని సడన్గా పక్కకు తిరిగిన ఆరుకి మాస్క్తో ఉన్న ఒక వ్యక్తి తనని చూస్తూ కనిపించాడు. ఫస్ట్ పెద్దగా పట్టించుకోలేదు, కానీ ఆ వ్యక్తి తన వైపే అలాగే చూస్తుంటే ఏదో అనుమానం వచ్చి అతని పరీక్షగా చూసింది. ఆరు తనని చూస్తుండడంతో ఆ వ్యక్తి కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అతని కళ్ళు నడక పరిశీలించిన ఆరు షాకింగ్గా చూస్తూ ఆది అంటూ అతని వైపు కదిలింది. ఆరు ఎక్కడికి వెళ్తున్నావు అన్న ప్రియ మాటలు వినిపించుకోకుండా ఆ మాస్క్ వ్యక్తి ఫాస్ట్గా వెళ్తుంటే ఆరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఆరు ఎక్కడికి వెళ్తున్నావు? ప్రియ కూడా తన వెనకాలే పరిగెత్తింది. ఆది ఆగు ఆది అని అరుస్తూ పరిగెడుతూ ఉండగా ఒక వెహికల్ అడ్డుగా రావడంతో ఆ వ్యక్తి కనిపించకుండా పోయాడు. అప్పటికే ఆరు కళ్ళు వర్షిస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళావు? చుట్టూ చూస్తూ ఉండగా ఆమె భుజం మీద ఎవరిదో చేయి పడింది. ఆది అంటూ వెనక్కి తిరిగిన ఆరుకి ఎదురుగా తనని కోపంగా చూస్తున్న అభిని చూసి ఆమె కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. షాక్తో కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తుండిపోయింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆది కోసం వెతుకుతున్న ఆరును చూసి అభి ఎలా రియాక్ట్ అవుతాడో? వారి ప్రేమను మరిచి ఇద్దరూ దగ్గరవుతారా లేదా దూరం అవుతారా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.